Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అలాగే సేమ్ టు సేమ్ అలాగే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. బంగారు ధరలు అనేది ఒక రోజు తగ్గితే మరొక రోజుకి భారీగా పెరిగిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు కూడా అలాగే స్వల్పంగా అయితే బంగారు ధరలు పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము ఒక గ్రాము మీద పదహైదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొమ్మిది వేల రెండు వందల యాభై అరవై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద నూట యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై రెండు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద నూట ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై నాలుగు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద పదిహేడు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని పదివేల నూట ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద నూట డెబ్బై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష వెయ్యిన్ని ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం బంగారం. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరలు వెళ్తే కనుక కేజీ వెండి మీద కేజీ మీద వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఇరవై ఒక్క వెయ్యి వద్ద సేల్ ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.